శ్రీ కాళిదాస మహాకవి విరచితము మేఘదూతము నలభైవ శ్లోకము. గంభీరాయాః పయసి సరితశ్చేతసీవ ప్రసన్నే ఛాయాత్మాపి ప్రకృతిసుభగో లప్స్యతే తే ప్రవేశం తస్మాదస్యాః కుముద విశదాన్యర్హసి త్వం సధైర్యాన్ మోఘీకర్తుం చటులశఫరోద్వర్తన ప్రేక్షితాని. తాత్పర్యము: మనస్సు వలె స్వచ్ఛమైన గంభీరానదీ జలములో సహజ సుందరమైన నీ నీడ ప్రతిఫలిస్తుంది. తెల్ల కలువలలాగా స్పష్టమై చేప కదలికలు అనడి ఆ నది యొక్క చంచల దృక్కులను విఫలము చేయకుము. వ్యాఖ్య: గంభీర అనేది ఒక నది పేరు. నాయికా ధ్వని కూడా ఉంది. శబ్ద సామ్యం చేత ఉదాత్త నాయిక. నదియే ఒక నాయిక. ఆమె మనస్సు వలనే ఆ నదిలోని నీరు కూడా స్వచ్ఛమైనది, అంటే దోషరహితమైనది. బురద లేని స్వచ్ఛమైన నీరు కావడం వలన మేఘము యొక్క ప్రతిబింబము ఆ నీటిలో ప్రతిఫలిస్తుంది. అంటే నదీకన్య మనస్సులో మేఘుడైన నాయకుడు ప్రవేశించినట్లుగా. నాయిక నాయకుని పట్ల అనురక్త కనుక ఆమె చంచలమైన చూపులతో నాయకుని చూస్తుంది. అనురాగం, సిగ్గు, భయం ఇవి స్త్రీ సహజాలు కనుక చూపులు నిశ్చలంగా ఉండక చంచలముగా ఉంటాయి. ఆ చూపులను నదిలో ఉండే చేపల కదలికల ద్వారా వ్యక్తం చేస్తుంది. సాధారణంగా కళ్ళని చేపలతో పోలుస్తారు కవులు. మీననేత్రి అనడం ప్రసిద్ధం. చేపకి కంటికి రూప సాదృశ్యము, చూపుకి చేప కదలికకి క్రియా సాదృశ్యము. అలా తనలోని అనురాగాన్ని వ్యక్తం చేస్తున్న ఆ నాయికా దృక్కుల్ని ధూర్తతతో విఫలము చేయవద్దు అని మేఘుడిని కోరుతున్నాడు ఆ యక్షుడు. నాయికా నాయక వృత్తాంతము ధ్వని, నదీ వృత్తాంతము వాచ్యము. ఈ నాయికా నాయక వృత్తాంతాన్ని భావించగలిగినప్పుడే కావ్యాన్ని ఆస్వాదించినట్లు అవుతుంది. ధ్వనిరాత్మా కావ్యస్య అని ఆలంకారిక నిర్దేశము. కావ్యము యొక్క ఆత్మ ధ్వనిలో ఉంటుంది. అలంకారము సమాసోక్తి, రూపకము ఉపమ. నలభైవ శ్లోకము స్వస్తి.